Kamareddy జిల్లా బీబీపేట మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం బీబీపేట రైతు వేదికలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పరికి ప్రేమ్ కుమార్ చేతుల మీదుగా చెక్కుల పంపిణీ ప్రారంభించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో M P P Pasuladi Balamani, I C D C M S vice chairman Indrasena Reddy, tahsildar Akula Satyam, M P D O Purnachandraiah, vice M P P Ravinder Reddy, ఎంపీటీసీలు దుంప పల్లవి భూమేష్, కొరివి నీరజ నరసింహులు, యాడారం ఎంపీటీసీ రవి, మండల కోఆప్షన్ నెంబర్ మొహమ్మద్ ఆసిఫ్, గ్రామ సెక్రటరీ రమేష్ మరియు లబ్ధిదారులు పాల్గొన్నారు.
మనం మాట్లాడదాం కళ్యాణ లక్ష్మి చెక్ల గురించి. కానీ ఎవరైనా గ్యాస్ సిలిండర్ గురించి అసలు అప్లోడ్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మళ్ళీ ఒకటి ఏంటంటే, ఇప్పుడు ఏం చెప్పినా, ఉచిత కరెంట్ మీ ఇంటికి వచ్చి బిల్లు కొట్టి రెండు వందల యూనిట్ల లోపల ఉందా లేదా చెక్ చేసుకోండి. లేకపోతే మీ ఆధార్ కార్డు ఆ బిల్లు తీసుకొచ్చి ఎండిఓ ఆఫీసులో ఒకసారి చెక్ చేసుకుంటే ఏమైనా లేకున్నా కూడా వాళ్ళు అప్లోడ్ చేసి పెడతారు. కాబట్టి మీరే కాకుండా మన చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వారికి కూడా తెలియజేయాలని కోరుకుంటున్నా. మరి ఈరోజు ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి అంటే నిజంగా ఇంతకు ముందులు ఎవ్వరు కూడా బీద వాళ్ళు పెళ్లి చేయాలంటే బాగా ఇబ్బంది పడేవారు. ఎందుకంటే ఒక్క పూట ఆ పెళ్లి రోజైనా ఒక భోజనం, పప్పన్నం భోజనం పెడదామన్నా కూడా వీలు లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఉండే. కానీ గత ప్రభుత్వం యాభై వేలతో మొదలుపెట్టి దాన్ని డెబ్బై ఐదు వేలకు తీసుకొచ్చి మరి కేసీఆర్ గారు లక్ష పదివేలు చేసి, ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా లక్ష ఒక వంద పదహారు రూపాయలు అందరికి చెక్కు రూపంగా, ఇంకా అది రాలేదు. కాటి వర్షం వద్దు, మనం ఉన్నాం కాబట్టి బీద వాళ్ళ మన పరిస్థితి కొనసాగుతుంది. కానీ ఈ రోజు చూడండి, ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వాలైనా ఉద్యోగాలలో సగం సగం ఉద్యోగాలు మహిళలకు ఇస్తుంది. ఏ ప్రభుత్వమైనా ఇవ్వాలి, ఇచ్చే వరకు కొట్లాడాలి. అన్ని డిపార్ట్మెంట్లు, పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఇస్తున్నారు, ఏఈలలో ఇస్తున్నారు, ఏఈఓలలో ఇస్తున్నారు. మనం అక్కడక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్లు చూస్తున్నాం, మన దగ్గరకు వస్తున్నారు. కాబట్టి ఆడపిల్ల పుట్టిందని తల్లిదండ్రులు దిగులు పడాల్సిన అవసరం లేదు. రాను రాను ఆడపిల్లల సంఖ్య తగ్గిపోతుంది. ఉల్టా కట్నం ఇచ్చి పిల్లలు చేసుకునే దినమస్తుంది. ఎవరు ఉంటుంది, తల్లిదండ్రులకు కూడా మంచి హీరోయిన్ గా సేవ చేస్తుంది. ఎప్పుడు ఆడపిల్లలు తక్కువ అంచనా వేయద్దు. ఆడపిల్ల పుట్టిందని ఆడపిల్ల పుట్టిందని మనము మనం బాగా ఇబ్బంది పడతాం. అయ్యో కొడుకు లేదు, కొడుకు తలకొర్రాయి లేచేది ఎవరు లేదు. ఎవరైనా లేచేది ఎప్పుడన్నా లేదు. ఆడపిల్ల ప్రేమ ఉంటుంది.
ఆప్యాయంగా ఉంటుంది. పునాది గురించి ఒకటే మాట చెప్పి ముగిస్తాను నేను, అది కోరుకోవట్లేదు. కానీ ఎప్పుడైనా సరే తండ్రి చచ్చిపోయి తల్లి ఉండాలి. ఎందుకు ఉండాలంటారు? తండ్రి ఎక్కడైనా ఓ దోస్తుతో తాగి ఎక్కడో సీసా కళ్ళాగి.